నమస్కారం, JP News కు స్వాగతం. సైదాపురం మండలం జోగిపల్లి గ్రామంలో ప్రభుత్వ భూమి విచ్చలవిడిగా అక్రమ తెల్లరాయి తవ్వకాలు కొన్ని రోజులుగా జోరుగా సాగుతోంది. దీంతో స్థానికులు అధికారులకు సమాచారం ఎన్నిసార్లు అందించినా ప్రయోజనం లేకపోవడంతో ఆ గ్రామంలో ఎక్కడ పడితే అక్కడ గుంతలు ఏర్పడి భూముల్లో నీళ్లు కలుషితం అవుతోందని కొంతమంది స్థానికులు జరుగుతున్న ప్రాంతానికి వెళ్లి యంత్రాలను అడ్డుకున్నారు. ఆ ప్రాంతంలో చెందిన వారితో అక్రమ మైనింగ్ చేస్తూ సహకరించడంతో సహకరించిన ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తవ్వకాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. కొన్ని సందర్భాలలో మైనింగ్ తవ్వకాలు నిర్వహిస్తున్న వారు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని అని అన్నారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు, పోలీసులు స్పందించాలని స్థానికులు తెలిపారు.
ఎంఆర్ఓ సార్ నాలుగు రోజులు మేము వచ్చి అన్నీ చూసుకొని నేను వస్తాను చేస్తానని ఎంఆర్ఓ సార్ చెప్పాడు మాకు.
నేను వచ్చి నాలుగు రోజులు అయింది, చూసుకొని తర్వాత నేను వస్తాను, తర్వాత మీరు దిగండి అని చెప్పి చెప్పాడు.
నేను కొత్తగా ఇప్పుడే మారినాను కాబట్టి అన్నీ చూసుకొని వస్తానని చెప్పి చెప్పాడు మాకు.
ఇప్పుడు ఏమంటే ఈయన ఇప్పుడు వచ్చి మాకు అని చెప్పి ఈయన అంటున్నాడు సార్.
ఇప్పుడు వాళ్ళు వచ్చారు, మమ్మల్ని ఎవరు వాళ్ళు ఎవరు వల్ల మమ్మల్ని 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 ఇబ్బంది పెట్టేది ఎవరంటే నాగల కృష్ణనాయుడు ఒకడే సార్.
మేము లేని వాళ్ళం సార్, అనాథలం మేము. కనీసం మాకు అర సెంటు కూడా లేదు సార్.
ఇరవై సంవత్సరాల మమ్మల్ని ఏ తింటున్నాడు.
గిరిజనులు మేము ఉండేది వాళ్ళమే సార్, మేము ఉండేది అనాథలం సార్. మాకు తింటాను కూడు కూడా లేదు సార్. కొద్దిగా ఇప్పుడు పని చేసుకోవాలా, మేము తినాలా. అట్టా టోళ్ళకి లేకుండా ఉండేవాడికి ఎట్టిస్తున్నారు సార్? అది మేము అడిగేది. లేని వాళ్ళకి ఇవ్వండి, ఉన్నవాళ్ళకి ఉన్నవాళ్ళకి ఎందుకు పెడుతుండ్రు అని ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా పోతే నేను వచ్చి వారం అయిందమ్మా, నేను తర్వాత వచ్చి మీకు చెప్తాము అని చెప్పారు సార్.
ఆమె కాగితాలు ఇచ్చేది కూడా
ఖాతాలు కూడా ఇచ్చారు సార్ మాకు, అన్ని అన్ని ఖాతాలు అన్నీ ఇచ్చారు సార్.
ఇంకా ఉన్నాయి, ఇళ్ళ కాడ ఉన్నాయి.
మాకు ఇళ్ళ కాడ కూడా ఉన్నాయి, మాకు తెలీదు.
మేము వచ్చిన ఊరు మేము వచ్చి కాగితాలు అందరి కాడ ఉన్నాయి.
మేము కూలి చేసుకోవాలా తినాలి సార్. మేము ప్రతి ఒక్కరి కాడ, మేము కలెక్టర్ కాడకు పోయిన వాళ్ళు అందరి కాడ ఉన్నాయి సార్. మొన్న సోమవారం పోయి వచ్చాము,
ఫీల్డ్లోకి విఆర్ఓ చూపించాడు మీకు పొలం.
వాళ్ళు రానియటం లేదు సార్.
రానిటిల్లా.
వాళ్ళు వస్తే కదా మీరు ఫీల్డ్లోకి దిగాలి.
అదే అదేగా సార్, మేము ఇప్పుడు ఫీల్డ్ లేక కూడా దిగలేదు సార్.
మేము మేము దిగలేదు,
ఆయన చెప్పిన
మాకు కలెక్టర్ గారు
చేస్తుంటే మేము ఆపాం.
తర్వాత
చెప్పారు కదా
ఇప్పుడు
మేము ఫీల్డ్ లేక కూడా దిగలేదు సార్.
సార్, మా కలెక్టర్ గారు చెప్పారు కదా దిగమని,
చేయనిస్తే కదా సార్,
వాళ్ళు
దాంతో మేము ఇప్పుడు
అసలు వాళ్ళు
చేసుకోమన్నాడు,
ఇప్పుడు ధైర్యంగా వచ్చి అడ్డుకుంటున్నాం సార్.
రానిస్తే కదా,
చేసుకోమన్నాడు సార్ ఏమో చెప్పాడు.
మా కలెక్టర్ గారు ఆ కాగితం ఇచ్చాడు కాబట్టి ధైర్యంగా అడ్డుకుంటున్నాం.
మేము వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చెప్తున్నారు, మమ్మల్ని రానికుండా మేము సార్ వాళ్ళని పంపించేదో.
రానికుండా చేస్తున్నారు సార్. అదే కలెక్టర్ కూడా చెప్పించాము, వాళ్ళు రానికుండా చేస్తున్నారు సార్, అది కూడా చెప్పాము.
ఇరవై ఎకరాలు ఉండే వాళ్ళకు భూములు ఉన్నాయి, ఏమి లేని వాళ్ళకి లేవా?
ఇరవై ఎకరాలు ఉండే వాళ్ళకి ఇచ్చి ఏమి ఈ ఊళ్ళో పుట్టి ఈ ఊళ్ళో పెరిగిన వాళ్ళకి లేదు సార్. గురు గురు నుంచి వచ్చిన వాళ్ళకి ఎట్ట వస్తుంది సార్ పొలము? లేబర్ అనేది లే, కూలి చేసుకొని తినేవాళ్ళమే కదా మేము.
ఏ రోజు పనుల్లో నుంచి పరిగియాల.
చూసి ఇవ్వండి. ఆ వంతం చేస్తున్నారు సార్, మా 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 కడుపులు కొట్టి వంతం చేస్తున్నారు సార్ మాకు. అది.
నాగకృష్ణ నాయుడు.